ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మన జీవితంలో యేసుక్రీస్తు ప్రభు నామంలో నువ్వు ఏదైతే అడుగుతావో అది తప్పకుండా పొందుతావు, తప్పకుండా నీకు ఇస్తాడు. నీ బాధ, నీ దుఃఖం, వేదన అంతా తొలగించి సంతోష సమాధానంతో నడిపించడానికే ప్రభు నిన్ను కోరుకున్నాడు, ఎన్నుకున్నాడు. భయపడకు. చూడండి, ఒక సేవకుడట, గొప్ప దైవజనుడు. ఆ సేవకుడు మరి అద్భుతంగా సేవ చేస్తున్నాడు. తాను తన కుమార్తె ఎక్కడికి వెళ్ళినా మరి కలిసి వెళ్ళేవారు. ఆరాధన చేసి తన కుమార్తెకు ఆరాధన ఇచ్చేవాడు. ఆరాధన అద్భుతంగా చేసింది ఆ కుమార్తె. అద్భుతంగా ఈ సేవా పరిచర్యలో తండ్రి కూతురు ఇద్దరు ఘనముగా వాడబడుతున్నారు. ఒకసారి కారులో చెన్నైకి వెళ్తా ఉంటే యాక్సిడెంట్ జరిగింది. జరిగినప్పుడు ఆ యాక్సిడెంట్లో తన కుమార్తె చనిపోతుంది. ఆయన బాధ అధికమైపోయింది. విలపిస్తున్నాడు, ఏడుస్తున్నాడు. మరి ఆ రూమ్లోకి వెళ్ళి బయటికి రావట్లేదు. నేను రాను ప్రభా, నా కుమార్తెను ఎందుకు తీసుకున్నావు, నా కుమార్తెను ఎందుకు చంపావు, మీ ఇద్దరం కలిసి నీ సేవ చేస్తున్నాం కదని భయంకరంగా ఏడుస్తున్నాడండి, ప్రార్థిస్తున్నాడు. మీకు మాట జ్ఞాపకం చేస్తాను. విలాప వాక్యములు 3వ అధ్యాయం 33వ వచనం. హృదయపూర్వకంగా ఆయన నరులకు విచారమైనను బాధైనను కలుగ చెయ్యడు. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన హృదయపూర్వకంగా బాధించడు, నిన్ను బాధ పెట్టాలని చేయడు, మరి ఇబ్బంది కలిగించాలని చేయడు. ఆయన నమ్మిన వారి జీవితంలో ఎప్పుడూ ఆనందింపజేసేది. అప్పుడు ఆయన ప్రార్థన చేస్తూ ఉంటే ఒక దర్శనం చూపించాను. ఆ దర్శనంలో తన కుమార్తె సింహాసనం మీద ఆసీనుడైన ప్రభువైన యేసుక్రీస్తు ఒళ్ళో కూర్చుంది. ఆ దర్శనం చూసిన తర్వాత ఆయనకు ఆనందానికి అవధులు లేవు. నా కుమార్తె నీ ఒళ్ళో ఉందా? నా కుమార్తె నీ దగ్గర ఉందా? అయితే నీకు నాకు మరి ఇంకా నాకు దిగులెందుకు, నాకు చింత ఎందుకు ప్రభువా, మరి ఈ బాధ ఎందుకు నాకు కలుగజేశావు? నా కుమార్తె నా పక్క నుండి సేవ చేయడం నీకు ఇష్టం కాదా అన్నప్పుడు ప్రభు ఒక మాట అన్నారు. ఇలాంటి సందర్భాలు ఎంతో మందికి జరిగాయి. వాళ్ళందరి కోసం నువ్వు ఇంకా మరి ఎక్కువగా ప్రార్థన చేస్తావని, ఇంకా ఈ దృష్టిలో పెట్టుకొని ఇంకా విలపిస్తూ రోధిస్తావని, అనేకుల రక్షణ కోసం ఇంకా భారం కలిగి ప్రార్థిస్తావని నీకు ఈ వేదన కలుగజేశాను. కానీ వేదన పడకు, దుఃఖపడకు, నీ కుమార్తెను నువ్వు కూడా త్వరలో కలుసుకోబోతున్నావు అని చెప్పినప్పుడు ఆయన ఇంకా బలం పొందుకొని, శక్తిని పొందుకొని, ఆనందం పొందుకొని ఇంకా మరి ఎక్కువగా ఆయన సేవ చేశాడని. అద్భుతమైన మాట కదా. ఈరోజు నువ్వు బాధ కలగ్గానే చర్చి మానేస్తావు, బాధ కలగ్గానే ఈ సమస్య నాకు ఎందుకు వచ్చింది అని ప్రార్థన ఆపేస్తావు. కానీ ప్రభు హృదయపూర్వకంగా నీకు ఏది బాధ కానీ విచారణ కానీ కలిగించడు. అందులో నో డౌట్. ఎప్పటికీ ఆయన పాదాలు విడువకు. ఏది జరిగినా ఇది నా మేలుకే అనుకొని ఆయన సేవలో ముందుకే నడువు. నీ జీవితంలో ఇంకా మహదానందాన్ని ప్రభు నీకు ఇస్తాడు.
ఇంకా సంతోషాన్ని ప్రభు నీకు ఇస్తాడు. ఇంకా ఆనందాన్ని ప్రభు నీకు ఇస్తాడు. ఎక్కడా కృంగిపోకు, అధైర్యపడకు. ప్రభు నీకు ముందుగా ఉండి నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. ఈ వాక్యం ప్రకారం మనందరినీ సిద్ధపరిచి ఈ ప్రకారంగా మనం నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ధైర్యంగా ఉండాలి, సేవకులు ధైర్యంగా ఉండాలి ప్రభు. ఏదైనా నా మేలుకే అనుకొని నీ సేవలో ముందుకే కొనసాగించబడినట్లు అద్భుతమైన నీ కృపచేత నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో ఫలింపజేయును గాక. ఆమేన్.